Hello friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో బీరకాయ పెసరపప్పు కూరని చూద్దామండి. ఈ కూర అయితే అందరికీ తెలిసే ఉంటుందండి. బీరకాయ పెసరపప్పు కూర వండేటప్పుడు ఒక్కొక్కసారి పెసరపప్పు మెత్తగా అయిపోతుంది, ఒక్కొక్కసారి సరిగ్గా ఉడకదు కదా. ఒక్కసారి నేను చెప్పినట్లు ఇలా ట్రై చేయండి, కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కూర కోసమని బౌల్లో అరకప్పు వరకు పెసరపప్పును వేసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడగండి. పెసరపప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఈ పెసరపప్పు మునిగే వరకు నీళ్లు పోసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోండి. మరీ ఎక్కువగా నానాల్సిన అవసరం లేదు, ఒక 10 నిమిషాలు నానితే సరిపోతుంది. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసేసి ఒక ప్యాన్ తీసుకొని దానిలో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు వేసుకొని ఈ ఆవాలు చిటపట్లాడే వరకు వేయించండి. ఆవాలు వేగిన తర్వాత 3 పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత పెద్దగా ఉన్నవి 3 ఉల్లిపాయలు వేసుకుని ఉల్లిపాయలు కాస్త మెత్తబడే వరకు మీడియం ఫ్లేమ్లో వేయించండి. అంటే ఒక 3-4 నిమిషాలు వేయించండి, సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేగిన తర్వాత దీనిలో 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత 3 బీరకాయల్ని పీల్ చేసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దీనిలో వేసుకుంటున్నాను. బీరకాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలపండి. బీరకాయ ముక్కల్ని వేసిన తర్వాత ఫ్లేమ్ని లోలోనే పెట్టాలండి. బీరకాయ ముక్కలు ఆయిల్లో మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది. ఉప్పుని ఇప్పుడే వేసేయకండి. పెసరపప్పు వేసిన తర్వాత పెసరపప్పు కొంచెం ఉడికిన తర్వాత ఉప్పుని వేసుకోవాలి. మనం ముందుగానే ఉప్పు వేసామనుకోండి పెసరపప్పు సరిగ్గా ఉడకదు. ఈ బీరకాయ ముక్కల్ని బాగా కలిపేసిన తర్వాత ఫ్లేమ్ని లోలోనే ఉంచి మూత పెట్టి బాగా మగ్గించండి. చూసారు కదా, కొంచెం సేపు లో ఫ్లేమ్లో మగ్గిస్తే బీరకాయ బాగా మగ్గిపోయింది. లేత బీరకాయలను తీసుకుంటే తొందరగా మగ్గుతాయండి. బీరకాయ ఆయిల్లో మగ్గితే టేస్ట్ బాగుంటుంది. ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా కరివేపాకు, మనం ముందుగా నానబెట్టాం కదండి పెసరపప్పు, ఆ పెసరపప్పులో ఉన్న వాటర్ మొత్తాన్ని తీసేసి పెసరపప్పు మాత్రమే వేసుకోండి. పెసరపప్పుని వేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని బాగా కలపండి. కలిపిన తర్వాత మళ్ళీ లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి మగ్గించండి. పెసరపప్పు మనకి సగం వరకు ఉడికిపోవాలి. అలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించుకోండి, అడుగంటకుండా ఉంటుంది. ఒకవేళ మీకు కూర అడుగంటుతుంది అనుకుంటే కొద్దిగా నీళ్ళు చిలకరించి లో ఫ్లేమ్లోనే కూరని ఉడకపెట్టండి.
ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, పెసరపప్పు బాగా ఉడికిపోయింది. అంటే లైట్గా పలుకుగా ఉడికింది. కొద్దిగా పలుకుగా ఉన్నప్పుడు టమాటాలని వేసుకోవాలి. మిగతాదంతా తర్వాత ఉడికిపోతుంది. లైట్గా పలుకుగా ఉండేట్లు చూసుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ లాగా ఉడికిందంటే టేస్ట్ అస్సలు బాగుండదు. ఇలా ఉడికిన తర్వాత మీ రుచికి తగ్గట్లు కారాన్ని వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత 3 టమాటాలని కట్ చేసి వేసుకోండి. టమాటా ముక్కలు వేసిన తర్వాత దీనిలో ఉప్పును కూడా వేసుకోండి. ఆల్రెడీ పెసరపప్పు కొద్దిగా ఉడికి ఉంది కాబట్టి లైట్గా పలుకుంటుంది, ఆ పలుకు కూడా ఉడికిపోతుంది. ముందుగానే ఉప్పు వేస్తే పెసరపప్పు ఉడకదండి. అలాగే టమాటాలను కూడా ముందుగా వేయకూడదండి, పెసరపప్పు ఉడకదు. అందుకని పెసరపప్పు ఉడికిన తర్వాత మాత్రమే టమాటాలను వేయాలి. ఇలా అన్నీ బాగా కలిపేసిన తర్వాత మళ్ళీ ఫ్లేమ్ని లోలో పెట్టి మూత పెట్టేసి టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గేంత వరకు మగ్గించండి. టమాటా ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, టమాటా ముక్కలు మెత్తగా మగ్గిపోయాయి. మీరు నీళ్ళు ఏం పోయకపోయినా ఈ కూరని ఇలానే తినేయచ్చు. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. మీకు కొంచెం గ్రేవీలా కావాలి కూర అనుకుంటే కొద్దిగా అంటే అర గ్లాసు వరకు నీళ్ళు పోసి బాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి 2-3 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. నీళ్ళు ఎక్కువ పోయొద్దండి. నీళ్ళు ఎక్కువ పోసారంటే కూర టేస్ట్ అస్సలు బాగుండదు. నీళ్ళు తక్కువే పోసి ఉడికించండి. ఇప్పుడు చూడండి చూపిస్తున్నాను, కూర కొద్దిగా చిక్కపడుతుంది. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా కొత్తిమీర చల్లుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. పెసరపప్పు కూడా బాగా ఉడికిపోయిందండి. మీరు ఎప్పుడైనా బీరకాయ పెసరపప్పు కూర చేయాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ బీరకాయ పెసరపప్పు కూరలో పెద్దగా మసాలాలు కూడా ఏం వేయలేదండి. ఓకే అండి, ఈ కూర కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.